లింగాష్టకం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగమును బ్రహ్మ విష్ణు మొదలగు దేవతలు అర్చించుదురో, ఏ లింగము నిర్మలత్వమను శోభతో కూడి ఉన్నదో, ఏ లింగము జన్మమునకు ముడిపడి ఉన్న దుఃఖములను నశింపచేయునో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. దేవముని ప్రవరార్చితలింగం కామదహం కరుణాకరలింగం రావణదర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగమును దేవతలు ఋషులు తరతరాలుగా పూజించుచున్నారో, ఏ లింగము కోరికలను కాల్చివేసి కరుణను కలిగి ఉన్నదో, ఏ లింగము రావణాసురుని గర్వనము గర్వము నాశనము చేసినదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. సర్వసుగంధలేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగము బుద్ధి వికాసమునకు కారణమై కారణమయ్యున్నదో, ఏ లింగము సిద్ధులు దేవతలు అసురులచే వందనము చేయబడుచున్నదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. కనక మహామణిభూషితలింగం పనిపతి వేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగము సర్పరాజము చే చుట్టుకొనబడి అలంకరించబడి ఉన్నదో, ఏ లింగము దక్షయజ్ఞమును నాశనము చేసినదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. కుంకుమ చందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగము కుంకుమ మరియు గంధముతో అద్దబడి ఉన్నదో, ఏ లింగము తామర పువ్వుల హారముతో అలంకరించబడి ఉన్నదో, ఏ లింగము సంపాదించబడిన పాపరాశిని నాశనం చేయుచున్నదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తి విరేవచ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగమును దేవగణములచే పూజించబడుచున్నదో, సేవింపబడుచున్నదో, ఏ లింగము కోటి సూర్య సమానమైన శోభలతో ఉన్నదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగము బిల్వదళములను చుట్టు కలిగి చుట్టూ కలిగి ఉన్నదో, ఏ లింగము సమస్త సృష్టికి కారణమై ఉన్నదో, ఏ లింగము దరిద్రములను నశింపచేయును. అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరాత్పరం పరమాత్మకలింగం పరమపదం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగము సురుల యొక్క, గురువుల యొక్క మరియు ఉత్తమమైన సురులచే పూజింపబడుచున్నదో, ఏ లింగము దేవతల పూదోట ఎందున్న పువ్వులచో పూజింపబడుచున్నదో, ఏ లింగము ఉత్తమమైన దానికన్నా ఉన్నతమైన పరమాత్మ స్థాయిలో ఉన్నదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. లింగాష్టకమిదం పుణ్యం య పఠేచ్చవ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. లింగాష్టకం సమాప్తం.